గతేడాది సమ్మర్లో సరైనోడుతో ఇండస్ట్రీ హిట్ కొట్టిన allu arjun తాజాగా హరీష్ శంకర్ దర్శకత్వంలో డీజే Duvvada Jagannadham చేస్తున్నాడు. బన్నీ 4 వరుస 50 కోట్ల షేర్ మార్కెట్ను టచ్ చేసిన సినిమాల్లో నటించడంతో ఈ సినిమాపై ఇండస్ట్రీ భారీ అంచనాలతో ఉంది. ఇక శివరాత్రి సందర్భంగా రిలీజ్ అయిన టీజర్లో బెజవాడ పంతులు గెటప్లో స్టైలిష్ స్టార్ లుక్కి వచ్చిన రెస్పాన్స్ సినిమాపై ఇండస్ట్రీ జనాల్లోనూ ట్రేడ్ వర్గాల్లో ఎలాంటి క్రేజ్ ఉందో అర్థమవుతోంది. ఇక ఈ సినిమా గురించి ఇండస్ట్రీ వర్గాల్లో ఒక షాకింగ్ వార్త హల్చల్ చేస్తోంది. ఇప్పుడు ఈ సినిమా శాటిలైట్స్ అమ్మిన ధర ఇండస్ట్రీకి షాక్ కొట్టించేస్తోంది. డీజే శాటిలైట్ రైట్స్ ను జీ తెలుగు ఛానల్ దక్కించుకుంది. ఇది ఇప్పటి వరకు బన్నీ సినిమాల్లోనే కాదు, తెలుగు సినిమా శాటిలైట్ విషయంలోనే రికార్డు ధర అంటున్నారు. కానీ ఎంత రేటుకు డీజే రైట్స్ ను ఈ ఛానల్ దక్కించుకుంది అన్న విషయాన్ని మాత్రం గోప్యంగా ఉంచారు. టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమాకు హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తుండగా బన్నీ సరసన Pooja Hegde హీరోయిన్ గా నటిస్తుంది. సమ్మర్ కానుకగా మే చివరి వారంలో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.